భీమలింగం కాల్వ ఈ రోడ్డు పనుల మరమ్మతు గురించి కల్వర్ట్లు మొత్తము తీసేసి పని స్టార్ట్ చేసారు. కానీ వర్షాకాలం వస్తుందని తెలిసి కూడా ఏప్రిల్లో ఆ టైంలో పని స్టార్ట్ చేస్తే బాగుండేది. ఈ పాటి కంప్లీట్ అయ్యి రైతులకు వాటర్ వచ్చేది. నారు పోసుకునే టైం అయిపోయింది, నారు పోసుకున్నారు. ఇప్పుడు నీళ్లు రాకపోతే కింద ఉన్న గ్రామాలంతా ఆ రైతులు చాలా ఇబ్బంది పడుతుర్రు. అందుకోసం ఇది త్వరితగతిన దీన్ని పూర్తి చేసి మాకు ఈ తొందర తొందరగా రైతులకు వాటర్ పంపించాలని మేము అందుకోసం ఇక్కడికి వచ్చి దీన్ని సందర్శిస్తున్నాం. దాని గురించి అన్న రెండు నిమిషాలు మాట్లాడతాడు.
ఈరోజు వలిగొండ వెల్వర్తికి మధ్యన ఉన్నటువంటి బునాది మూసీ కాలువకు సంబంధించిన భీమలింగం కాలువకు సంబంధించిన కల్వెట్టును నిర్మాణాన్ని చేయకుండా అడ్డుకొని అనేక గ్రామాలలో రైతులు వందల ఎకరాలు, వేల ఎకరాలు ఈ ఈ మండలమే కాకుండా ఆత్మకూరు మండలం కానీ కొంత మోత్కూరు మండలము అన్ని మండలాలకు నీరు అందించే విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంతో వ్యవహరించి ఈ రైతుల మీద ఒక కక్ష సాధింపు చర్యలాగా ఇవాళ చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని నిలదీయాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ వలిగొండ మండల శాఖ ఆధ్వర్యంలో ఈ అందరం కూడా కలిసి రైతుల పక్షాన పోరాడి వాళ్ళకి పంట నాట్లు వేసుకునే టైంలో, విత్తనాలు వేసుకునే టైంలో కూడా వాళ్ళు నీరు అందించకుండా కాలయాపన చేసి దీని మీద ఒక అభిప్రాయం లేకుండా, ఒక ప్రణాళిక లేకుండా ఇవాళ ఈ కల్వర్ట్ నిర్మాణం చేస్తుంది. ఈ వర్షాకాలంలో నీళ్లు నింటే స్లాబ్ పోయలేకుండా, కల్వర్ట్ పోయలేకుండా ఆలస్యం చేసి వాళ్ళ ఆలస్యం వల్ల వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా ఇవాళ రైతులను నష్టపరిచే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వహిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ వలిగొండ మండల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నట్టు పోరాటంలో ఈ రైతుల పక్షాన్ని నిలబడి ఇది సాధించే వరకు పోరాటం చేస్తామనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అట్లాగే మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూసీ నదిని శుద్ధీకరణ చేసి శుద్ధీకరణ సుందరీకరణ రెండు చేస్తా అని చెప్పి సాగునీరు తాగునీరు అందిస్తామని చెప్పి వలిగొండలకు ఆనాడు ముఖ్యమంత్రి జన్మదినం సందర్భంగా వచ్చి హామీ చేసి భీమకు భీమలింగం దగ్గర శివలింగానికి ఇవాళ పూజ చేసిపోయిన సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ తర్వాత బీర్లా ఐలయ్య జన్మదినానికి వచ్చి ఇదే కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది, ఇవాళ బీజేపీ అడ్డుపడుతుందని నీ దగ్గర ప్రణాళిక లేదు, డబ్బులు లేవు, నీ చేతగాని తనం నువ్వు చే ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నిరూపించుకున్నావని వలిగొండ పార్టీ ఇలా రాష్ట్ర పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పే విధంగా నిరసన చేయాలి తెలియసింది. ఇలా గుట్టలో ఇలా జిల్లా పార్టీ గుట్టలో చేసింది, మండల పార్టీ ఇలా భీమలింగం కాడ చేసి ఇవాళ వాళ్ళ నిరసన రైతుల పక్షాన మేము నిలబడతాం, పోరాటం చేస్తామని నిలబడింది. ఈ సమస్యలు మీరైతే ఏవై హామీలు ఇచ్చినో రైతులకు ఆ హామీలు నెరవేర్చే వరకు కూడా మీ రైతుల పక్షాన పోరాటం చేసి సాధించే వరకు అహర్నిశలు కృషి చేస్తామనేది కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా తొందరగా చేసి రైతులకు ఆదుకోవాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అటువంటి కుంభం అనిల్ కుమార్ గారిని హెచ్చరిస్తున్నాం. తొందరగా ఇక్కడ రైతులను ఆదుకోవాలి, నిర్మాణ పనులు వెంటనే చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని ఎడల రైతు రైతుల పక్షాన రైతుల ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో పోరాటం చేసి ఈ సమస్య పరిష్కారం కోసం పోరాటం చేసి ఇది సాధించే వరకు అహర్నిశలు కృషి చేసి వాళ్ళకు రైతులకు అంద అండదండలుగా ఉంటామన్నది కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ ద్వారా అందరికీ కూడా అధికారులు ప్రభుత్వం కూడా స్పందించి వెంటనే నిర్మాణ పనులు చేసి రైతులను ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
మోటార్
ఇంకా వేరే వాడితే అన్న.
నేనే మాట.
అదే మరి వన్ వీక్ అన్నారు కదా మరి.
అవునండి, అవును. అంటే వన్ వీక్ ఒకసారి కనీసం ఈ పైకి లేస్తుంది, ఏది రాఫ్ట్ వచ్చేస్తుంది, దాని నుంచి నీళ్ళు వదులుకోవచ్చు. వర్స్ట్ కేసు నీళ్ళు లోపు వస్తే కనుక
ఓ ఎందుకంటే మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ టైంలో నీళ్ళు ఇవ్వకపోతే రైతు మళ్ళీ పంట అంతా పోతుంది.
డెఫినెట్గా సార్. అవునండి, మాకు ఆ కన్సర్న్ ఉంది సార్, ఎందుకంటే నేను రైతు బిడ్డనే కాబట్టి.
ఇప్పుడు మీ కాంట్రాక్టర్ ఏమంటాడు, ముప్పై తారీఖు కూడా డిఈ అందియలేడు, మేమే రిక్వెస్ట్ చేస్తాం ముప్పై తారీఖు లోపల, ముప్పై తారీఖు వరకు
వర్షం పడకపోతే ముప్పై తర్వాత అంటున్నాను.
అంటే ఇప్పుడు సార్ అది డెడ్ లైన్ పెట్టుకున్నాం, ముప్పై అనేది మాక్సిమం డెడ్ లైన్ పెట్టుకున్నాం.
ఇప్పుడు మీరు ఏ లైన్ అయినా పెట్టుకోండి.
ఈ లోపు ఈ లోపు మనకి ఏంటంటే కనీసం మేము రాఫ్ట్ వేసి ఒక వాల్ వేసుకుంటే వాటర్ తట్టుకెళ్ళిపోతుంది.
ఇప్పుడు అన్న కొంచెం సైడ్ గారు మీరు అనే సిస్టమ్ బాగానే ఉంది, మీరు ఏదైనా చేసుకోండి, కానీ ఈ వన్ వీక్లో రైతులకు నీళ్ళు ఇస్తారా?
కొంచెం సైడ్. సైడ్ వీడియో కొంచెం ముందుకు
మేము మ్యాక్సిమం అలా చేస్తాం.
కటికేలు ఏదైనా అనుకో, పక్కకెళ్ళి పైప్ వేస్తావా?
రండి, ముందుకు రండి.